కుప్పం కడ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కడాపిడి వికాస్ మర్మత్ నియోజకవర్గంలో సుమారు పదకొండు వేల ఇళ్లను మంజూరు చేస్తున్నాం. నీటి సమస్యలను పరిష్కరించేందుకు ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెలలోపు నియోజకవర్గ వ్యాప్తంగా సోలార్ విద్యుత్తును ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాం. పాఠశాల రూపురేఖలను మార్చేందుకు పది కోట్లు కేటాయిస్తున్నాం. రెండు నెలల్లో రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తాం. కుప్పం మున్సిపాలిటీని మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామన్నారు.
నాన్ ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి ఇప్పుడు గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాము. వాళ్ళు అంటే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా వాళ్ళు ఎలా పే చేయాలి, ఎంత కిలోవాట్ వరకు ఎంత సబ్సిడీ పే చేయాలి, అది మొత్తం గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాము. సో మన గోల్ అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు, two thousand twenty six December వరకు మొత్తం constituency roof top solar power అయిపోవాలి. అది మన గోల్ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు. ఓకే, అది మన overall final target. And last is pension. Pension final verification చేసి పైన పంపించాము. అండ్ ఇప్పుడు మనకి ఒక రోజు స్పెషల్ పర్మిషన్ వస్తుంది, ఆ రోజు మొత్తం అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి శాంక్షన్ తీసుకొస్తాం. From May month you can expect that మనకి pension hundred percent saturation basis లో అయిపోతుంది. మీ అందరికీ తెలుసు, రీసెంట్లీ పెన్షన్ సంబంధించి only one issue was pending, సదరం. అది కూడా మనం చాలా బ్రహ్మాండంగా అక్కడ క్యాంప్ చేసేసాము. ఓన్లీ టూ డేస్ లో సిక్స్ థౌసండ్ మెంబర్స్ కి చెక్ చేసాము. అది ఎప్పుడు కూడా జరగలేదు ఎక్కడ కూడా, అంటే ఇది రికార్డ్ బేసిస్ లో చేసాము. సో దాదాపు ఫార్టీన్ మెంబర్స్, ఫార్టీన్ డాక్టర్స్ వచ్చారు, ఫుల్ ఫెసిలిటీ ఇచ్చి టూ డేస్ లో మొత్తం క్లోజ్ చేసేసాము. సో ఇది ఇండివిజువల్ ఇది ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఉంది. ఇండివిజువల్ అంటే ఒక హౌస్ హోల్డ్ లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే ప్రభుత్వం వైపు నుండి, అది మీకు తెలియచేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు కమ్యూనిటీ సంబంధించి మాట్లాడతాను. కమ్యూనిటీ అంటే ఆ నార్మల్ ఫెసిలిటీస్ ఏమేమి ఉండాలి కూడా చెప్పాను, అది ఇంకా జరుగుతుంది. అంటే గండికోట ప్రాజెక్ట్ నుండి అంటే వాటర్ తీసుకువస్తున్నాము. కానీ ఇప్పుడు మన ఎమర్జెన్సీ ఫండ్స్ లో దాదాపు ఫోర్ కరోడ్ ఖర్చు చేసాము ఇప్పటి వరకు. ఎక్కడెక్కడ వాటర్ రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి, ఇమీడియట్లీ పంప్ పెట్టుకోవాలి, ఇమీడియట్లీ బోర్ వేసుకోవాలి అంటే మీ అందరూ చూస్తున్నారు. అంటే ఎక్కడ కూడా మనకి ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే నేను స్టాఫ్ పంపిస్తున్నాను, స్టాఫ్ వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి అంటే ఇమీడియట్లీ పంచాయత్ ఫండ్స్ ఉంటే పంచాయత్ ఫండ్స్ తో చేస్తున్నారు, లేకపోతే నా దగ్గర ఫండ్స్ ఉన్నాయి నేను ఎమర్జెన్సీ ఫండ్స్ లో వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాను. సో అది ప్రాబ్లం ఉండదు. కానీ మీ అందరికీ ముందు కూడా చెప్పాను, this is the last year. ఈ సంవత్సరం అంటే లాస్ట్ సంవత్సరం ఏదైతే మనకి ఇబ్బంది వస్తుంది, నెక్స్ట్ ఇయర్ నుండి ఆ ప్రాబ్లమే రాదు సమ్మర్ లో. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజెస్ లో ఉన్నాయి, డిపిఆర్ కూడా పూర్తి అయిపోతుంది and work will start very soon. Okay, అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. Highlights last one one month లో అది ఇంపార్టెంట్, కొంచెం తెలు తెలుసుకోవాలి ప్రజలకి. Fifty fifty one hundred five one seven five beneficiaries కి చెక్ చేసాము. The it is a record figure one in two days. Normally ఇంతమందికి చెక్ చేయడానికి రెగ్యులర్ ప్రాసెస్ లో వన్ ఇయర్ మినిమం గా పడుతుంది, కానీ మనం ఇక్కడ టూ డేస్ లో చేసేసాము ఒక స్పెషల్ రిక్వెస్ట్ తో. సో అది ఫస్ట్ అచీవ్మెంట్. సెకండ్, మీ అందరికీ తెలుసు ఇప్పుడు జాబ్ మేళా చేసాము, మీకు తెలియచేసాను మధ్యలో, అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది. Women's Day celebration first time eighth March ఇంకా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఇంకా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేశాము. ఆ రోజు అన్రికగ్నైజ్డ్ ఉమెన్ కి రికగ్నైజ్ చేశాము. వాళ్ళకి వాళ్ళు మంచి పని చేశారు. మనకు సమానం ఇవ్వడం జరగలేదు. ఆ వాళ్ళే అది వాళ్ళకి ఫస్ట్ టైం సమానం ఇచ్చాము. ఫస్ట్ టైం మనకి ఈ energy champions, social change champions. So slowly slowly మన ఆనరబుల్ సీఎం సార్ టార్గెట్ అంటే థర్టీ థౌసండ్ జాబ్స్ క్రియేట్ అవ్వాలి. సో మనం ఇక్కడ ఫైవ్ ఇయర్స్ లో థర్టీ థౌసండ్ జాబ్స్ మినిమం గా క్రియేట్ అవ్వాలి, అది మన టార్గెట్. సో మనం దాదాపు ఫార్టీన్ థౌసండ్ లో రీచ్ అయ్యాము ఇప్పటి వరకు, ఓకే, ఎయిట్ మంత్స్ లో. సో అది కూడా ఒక మంచి ప్రోగ్రెస్, ఇంకా ముందుగా పాజిటివ్ గా వెళ్తున్నాం. ఇది ఎంప్లాయ్మెంట్ సంబంధించి. ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ మీకు లాస్ట్ నేను మున్సిపాలిటీ గురించి అప్డేట్ చేస్తాను. ఉండాలి, ఎక్కడ మాల్స్ ఉండాలి, డ్రైనేజ్ ఎలా ఉండాలి, పాత్వేస్ ఎక్కడ ఉండాలి, all A to Z. Master plan అంటే మీ అందరికీ తెలుసు, అది బ్లూ ప్రింట్ కాపీ ప్రతి విలేజ్ కి ఉండింది అప్పుడు, కానీ మున్సిపాలిటీ సంబంధించి లేదు, అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అదే అది ఒక మా- అది ఫస్ట్ స్టెప్. అది చేయడానికి వాళ్ళకి ఫోర్ ఫైవ్ మంత్స్ పడుతుంది, కానీ మనం ఎండ్ వరకు వెయిట్ చేయము. వాళ్ళు ఏదైతే ఫైనల్ చేస్తున్నారో ఆ ఏరియాలో మనం U G D plus electricity plus beautification start చేస్తాం జూన్ నుండి. ఓకే, సో వాళ్ళు మాస్టర్ ప్లాన్ చేసే ఉంటారు నెక్స్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్, కానీ ఎక్కడెక్కడ పూర్తి చేస్తారు. సపోజ్ ఈ ఏరియా ఫైనల్ అయింది, ఈ ఏరియా ఇలాగే ఉండాలి, అక్కడ మనం పని స్టార్ట్ చేసేస్తాం జూన్ నుండి. ఫ్రమ్ జూన్ మన గోల్ అంటే ఫస్ట్ డిగింగ్ చేసి యూజిడి చేయాలి. యూజిడి అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే కోసం రోడ్స్ మొత్తం డిగ్ చేయాలి. డిగ్ చేసి మొత్తం పెద్ద పైప్ పెట్టుకోవాలి. ఆ పైప్ ప్రతి హౌస్ తో కనెక్ట్ చేయాలి, వాళ్ళ ఫీకల్ సంబంధించి, డ్రైన్ సంబంధించి. ట్రీట్మెంట్ కోసం ఎస్టీపీ పెట్టుకోవాలి, sewage treatment plant. After that మీరు వైడనింగ్ చేసుకోవచ్చు.